బిర్యానీ అంటేనే మనందరికీ గుర్తొచ్చేది Muslim స్టైల్లో బిర్యానీ. వాళ్ళు ఎలా చేస్తారో కానీ అంత టేస్టీగా ఉంటుంది అనుకుంటూ ఉంటాం. ఈ రోజు నేను మీకోసం Muslim స్టైల్లో ఎలా బిర్యానీ చేస్తానో రెసిపీ అయితే తెచ్చేసాను.
Video
ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నేను చెప్పే ఈ ఇంగ్రీడియంట్స్ అయితే ఫాలో అయిపోండి.
ఛానల్
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కిలో చికెన్కి చూపిస్తున్నాను. ఇక్కడ చికెన్తో సంబంధం లేదు, చికెన్ ఎంతైనా తీసుకోండి. మనం ఎంత రైస్ చేస్తున్నామో దాన్ని బట్టి అయితే ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి. సో ఇక్కడ రైస్ అయితే వన్ కిలో ఆఫ్ రైస్తో కుక్ చేస్తున్నాం. కిలో రైస్కి two hundred grams of oil వేసుకోండి అండ్ అన్ని స్పైసెస్ కూడా యాడ్ చేసుకోండి. వన్ కిలో రైస్కి two fifty grams of onions and two fifty grams of tomato అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇదైతే perfect for the chicken and రైస్కి అయితే సరిపోతుంది. అండ్ కొత్తిమీర కట్ట ఒక half and ten fifteen chillies, అది మీ టేస్ట్కి accordingly. And two lemon juice అయితే లాస్ట్లో మనం యాడ్ చేస్తాం. ముందుగా స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసి స్పైసెస్ అన్ని యాడ్ చేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే దీంట్లో వేసేయాలి. సో ఆనియన్ని బాగా మగ్గనివ్వాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. అండ్ ఆ లోపల మనం రైస్ అయితే సోక్ చేసుకోవాలి. అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా రైస్ని సోక్ చేసుకోవాలి. మనం ఇక్కడ మెయిన్గా రైస్ కుక్ అవ్వడానికి హాట్ వాటర్ మాత్రమే యూజ్ చేస్తాము. సో ఎంత రైస్ తీసుకుంటున్నామో వన్ is to two రేషియోలో వాటర్ అయితే బాయిల్ చేసి సైడ్లో పెట్టుకోవాలి. అండ్ ఆనియన్ని బాగా బ్రౌన్ కలర్ మగ్గేంత వరకు అల్లం వెల్లుల్లి paste approximately fifty or sixty grams వరకు వేసుకోవాలి.
చేసుకున్నాక
సో మీరు కనుక ఇంట్లో చేసుకునేటట్టయితే ఇంట్లో చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇక్కడ యాడ్ చేసుకోండి. ఆల్మోస్ట్ ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది స్మెల్ పోయేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఈ మొత్తాన్ని ఒక five minutes or ten minutes అయినా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై అవ్వనిచ్చి మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాని అయితే యాడ్ చేసేయాలి. అండ్ టమోటాని ఇక్కడ మనము మిక్స్ చేయకూడదు. సో ప్లేట్ పెట్టేసి బాగా మ్యాష్ అవ్వ అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ టమాటా మొత్తం ఇలా బాగా మగ్గేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి.
అనివ్వాలి.
మనం తీసుకున్న లెమన్ని జ్యూస్ లాగా చేసి అయితే సైడ్లో పెట్టేసుకుందాం. టమోటా బాగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చిల్లీస్ని అండ్ ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా అన్ని ఇంగ్రీడియంట్స్ని ఇక్కడైతే యాడ్ చేసేస్తాము. సో ఇవి కూడా యాడ్ చేసి బాగా ఒకసారి మిక్స్ చేసుకొని మీ రుచికి తగ్గ కారాన్ని అండ్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. One full tablespoon of garam masala and four tablespoon of కారం అయితే మనకి ఇక్కడ సరిపోతుంది. టేస్ట్ అకార్డింగ్ ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలాగా మనం మొత్తం ఈ ప్రాసెస్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటాము. సో మొత్తము లో ఫ్లేమ్లోనే ఎక్కడ అడుగంటకుండా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసి పెట్టుకోవాలి. తరువాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇక్కడ యాడ్ చేసేస్తాము. సో చికెన్ కూడా యాడ్ అయ్యాక మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. ఇక్కడ ప్రాసెస్ మొత్తాన్ని లో ఆర్ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేస్తారు, ఎప్పుడు హై ఫ్లేమ్ అయితే పెట్టకూడదు. చికెన్ మగ్గుతున్నప్పుడే హాఫ్ లీటర్ వరకు కర్డ్ అయితే యాడ్ చేసుకుంటాము. సో కర్డ్ మనం ముందుగా వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం బాగా కలిపేలాగా మిక్స్ చేసేసుకొని అండ్ బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ని అయితే ఇక్కడ యాడ్ చేసేస్తాం. సో వాటర్ కూడా మగ్గుతున్నప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే ఇక్కడ యాడ్ చేసేస్తాము. రైస్ కూడా వేసి మొత్తం బాగా మిక్స్ చేసేసి ప్లేట్ పెట్టేసి అయితే మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటాం. మధ్య మధ్యలో మూత తీసి చూస్తూ రైస్ కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు పెట్టుకుని అయితే ఆఫ్ చేసేయడమే. సో టేస్టీగా ఉండే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.